నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 ఫిబ్రవరి మేషాది ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, వారి యొక్క గ్రహస్థితులు ఎలా ఉంటున్నాయి, ఆ గ్రహస్థితుల వల్ల ఎలాంటి పరిణామాలు ఉన్నాయి, ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అనే అంశాలను ఇప్పుడు మనం పరిశీలిద్దాము. అయితే ముందుగా సూర్యగ్రహ స్థితి ఫిబ్రవరి 2025లో ఎలా ఉండబోతోంది అంటే, సూర్యుడు మకర రాశి నుంచి కుంభరాశికి ఫిబ్రవరి 13వ తారీఖున మారుతున్నాడు. చంద్రుడు ప్రతి 2.5 రోజులకి ఒక్కసారి తన యొక్క రాశిని మార్చుకుంటాడు. కాబట్టి అన్ని రాశుల వారికి చంద్రుడి యొక్క ప్రభావం తప్పనిసరిగా ఉంటుంది. తర్వాత శుక్రుడు మీనరాశిలోకి వెడుతున్నాడు. బుధుడు మకర రాశిలో ఉంటున్నాడు. మంగళుడు కుంభరాశిలోకి వెడుతున్నాడు. గురుడు మేషరాశిలో ఉంటున్నాడు. శనీశ్వరుడు కుంభరాశిలోకి తన ప్రవేశాన్ని మొదలుపెట్టాడు. రాహు మేషరాశిలో స్థిరంగా ఉన్నాడు. కేతు తులారాశిలోకి మారాడు. ఇవి మనకి ఈ గ్రహాల యొక్క ఈ రాశుల ప్రభావము ఎలా ఉండబోతోంది, ఈ గ్రహాలు ఏ ఏ రాశుల్లో ఉంటున్నాయి, తద్వారా మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్కరికి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశాన్ని ఇప్పుడు పరిశీలిద్దాము. దానితో పాటుగా కొత్తగా ప్రతి రంగం వారిని కూడా టచ్ చేసి ప్రతి రంగం వారికి అందరికీ ఎలా ఉండబోతోంది, పరిహారాలేమిటి, సూచనలేమిటి అనే అంశాన్ని విపులీకరంగా పరిశీలన చేద్దాము. కన్యారాశి. ఈ రాశి యొక్క గ్రహాల స్థితి చూసినట్టయితే బుధుడు మకర రాశిలో ఉండడం వల్ల ఆలోచన శక్తి మెరుగుపడడంతో పాటు వెరీ షార్ప్గా ఉంటుందన్నమాట. అయితే విద్యార్థులకు చూసినట్టయితే పుస్తక పఠనంలో వీరు తప్పనిసరిగా నిమగ్న అవ్వాలి. క్యాంపస్ సెలక్షన్స్ అవుతాయి, వీరు సక్సెస్ అవుతారు, సెలెక్ట్ అవుతారు. మెడిసిన్, లా, ఇంజనీరింగ్ విద్యార్థులకు, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ విద్యార్థులకు విదేశాలు వెళ్ళే అవకాశంతో పాటుగా క్యాంపస్ సెలక్షన్స్ వీళ్ళకి ఇష్టమైతే క్యాంపస్ సెలక్షన్స్లో తీసుకోవచ్చు, లేదా విదేశాలు వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళకి కూడా ఈ అవకాశము ఈ మాసంలో దొరుకుతుంది. మీరు ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. కొంతమంది విద్యార్థులకు ఫెయిల్ అయ్యే అవకాశం కనపడుతోంది. ఎందువల్ల అంటే వారు గతంలో శ్రద్ధ పట్టకపోవడం వల్ల, జ్ఞాపక శక్తి లోపం వల్ల ఫెయిల్ అయిన అవకాశాలు గోచరిస్తున్నాయి. మీరు నిరాశపడకండి. గణపతికి కానీ లేదు అంటే సరస్వతి అమ్మవారి ఆరాధన చేసినట్టయితే కనుక మరొకసారి మీరు ఆ ఎగ్జామ్ అటెంప్ట్ చేస్తే పాస్ అయ్యే అవకాశం కనపడుతోంది. తదుపరి ఉద్యోగస్తులకు కొత్త కొత్త ఆఫర్స్ వస్తాయి. కొత్త కంపెనీలు మారే అవకాశము, స్థానచలనాలు, బదిలీలు, ప్రమోషన్సు, అధిక ప్యాకేజీతో పాటు అధికమైన రాబడి వచ్చే అంశాలు, 4 రకాలుగా ఆదాయ మార్గాలు అన్ని రకాలుగా చాలా చక్కగా ఉంది. ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. కుటుంబ వాతావరణం చూసినట్టయితే చాలా చక్కగా అన్యోన్యంగా ఉంది. ఈ రాశిలో ఉండే అన్ని ఉద్యోగస్తులకు, అంటే అన్ని రంగాల్లో ఉండే ఉద్యోగస్తులకు కీలకమైన నిర్ణయాలు వినడము, తీసుకోవటము, శుభ సమాచారాలు అందుకోవడము జరుగుతుంది. అది మీరు దేనికి ఉపయోగించుకుంటారు, అది ఎలా ట్రాన్స్ఫర్ అంటే మీన్ ఎలాగా దాన్ని సమన్వయపరుచుకుంటారు అనే అంశము మీ యొక్క యోచన మీద, ఆలోచన శక్తి మీద ఆధారపడి ఉంటుంది. అయితే కుటుంబ పరంగా కీలకమైన నిర్ణయాలు కానీ, ఇంపార్టెంట్ డెసిషన్స్ కానీ తీసుకోవాలి అంటే ఈ మాసం చాలా చక్కని మాసము. ఆ దిశగా ప్రయత్నం చేయండి. ప్రయాణాలు చేస్తారు, తీర్థయాత్ర సందర్శన కనబడుతోంది. కానీ ప్రయాణాల్లో అధిక వ్యయ ప్రయాసలకు ఓర్చడంతో పాటు ఒకంత ధన నష్టం గోచరిస్తోంది. జాగ్రత్తగా చూసుకోండి. స్థిరచరాస్తులు కొనుక్కుంటారు. భూమి, గృహ, ఇళ్ల నిర్మాణాలు చేపట్టే అవకాశము, కొనుక్కునే అవకాశము గోచరిస్తోంది. గతంలో పెండింగ్ పడిపోయిన ఏవైనా కార్యక్రమాలు ఉంటే అవి ఈ మాసంలో పూర్తి చేసుకుంటారు. తర్వాత గృహ నిర్మాణం కానీ, ఫ్యాక్టరీ నిర్మాణం కానీ ఏవైనా నిర్మాణాలు ఆగిపోయి ఉంటే అవి ఈ మాసంలో పూర్తయ్యే అవకాశం కనపడుతోంది. తదుపరి వ్యాపారస్తులకు చూసినట్టయితే ప్రస్తుత ప్రాజెక్టులు అంటే ప్రస్తుత వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. కానీ మీరు ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలి అని అనుకున్నా, లేదా దీన్ని విస్తరించాలనుకున్నా, లేదా వేరే వేరే స్థానాల్లో బ్రాంచెస్ పెట్టాలని అనుకున్నా మీరు ప్రథమార్థంలో వదిలేయండి. అంటే ఈ ఫిబ్రవరి మాసం మొదటి 15 రోజులు వదిలేసి మిగతా 15 రోజుల్లో మీరు ఏదైనా నిర్ణయం తీసుకున్నట్టయితే కనుక లాభాలు వచ్చే అవకాశం కనపడుతోంది. కొన్ని కొన్ని వ్యాపార సంస్థలు మూసివేసే పరిస్థితి గోచరిస్తోంది. అది ఎందువల్ల ఏమిటి అనేది మీరు యోచన చేసుకోండి. తర్వాత పెట్టుబడులు పెట్టాలి అని అనుకున్నా, లేదా కొత్తగా ఏదైనా భాగస్వామి వ్యాపారం తీసుకోవాలి అని అనుకున్నా ఆ భాగస్వామిని జాగ్రత్తగా మీకు తెలిసిన వాళ్ళైనా లేదా ఎంక్వైరీ చేసుకున్నా ఆ భాగస్వామితో మీకు లాభం కలుగుతుందా లేదా అనే విచారణ చేసుకుని అప్పుడు మీరు భాగస్వామి ఒప్పందంలోకి వెళ్ళండి. అయితే పెట్టుబడులు పెట్టాలి అని అనుకున్నప్పుడు కూడా ఎలా అంటే అలా కాకుండా మీరు పెట్టే సంస్థ మంచిదా కాదా అనే విచారణ చేసుకొని అప్పుడు పెట్టుబడులకి వెళ్ళండి. అయితే వ్యాపార విస్తరణకు కానీ, పేరు చేంజ్ చేసుకోవాలన్న దానికి కానీ ఈ మాసం చాలా చక్కగా ఉంది. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. IT రంగంలో చూసినట్టయితే ఆవిష్కరణలు విజయాన్ని సాధిస్తారు. మీ ప్రాజెక్టులు సఫలాన్ని ఇస్తాయి. అంటే మీ ప్రాజెక్టులు పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెడతాయి. IT రంగంలోనూ సాఫ్ట్వేర్లోనూ ఉండే ఉద్యోగస్తులకు ఇది చాలా అనువైన సమయము. మీరు ఏ ప్రయత్నాలు చేసుకోవాలన్నా చక్కని సమయం కాబట్టి మీరు కంపెనీలు మారాలన్నా, కొత్త ఉద్యోగాల్లోకి వెళ్ళాలన్నా ఇది చాలా చక్కని సమయము. నిరుద్యోగులకు కూడా చాలా చక్కని అవకాశాలు వస్తాయి. అయితే IT రంగంలో ఉన్నవారు కొత్త టెక్నాలజీని నేర్చుకోవడం ద్వారా కానీ, మీరు ఉన్న ప్రదేశంలో, అంటే మీరు ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్న ప్రదేశంలో మీరు ఆ ఇంప్లిమెంటేషన్ కనుక చేసినట్టయితే ఇంకా ఎక్కువగా ఆఫర్స్ వచ్చే అవకాశము, మీ ప్యాకేజీ పెరిగే అవకాశము ఈ IT రంగ ఉద్యోగస్తులకు గోచరిస్తోంది. అయితే కళారంగంలో ఉన్న వాళ్ళకి చూసినట్టయితే ఈ రంగంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ మాసమంతా చాలా చక్కని అనుకూలమైన మాసము. మీరు ఏ ప్రయత్నాలు చేయాలన్నా, లేదంటే ఏదైనా మీరు ఏ థాట్స్ ఇంప్లిమెంట్ చేయాలన్నా కానీ ఇది చక్కని అవకాశము. అయితే నిర్మాతలకు, డైరెక్టర్లకు కూడా ఇది చక్కని అవకాశాన్ని కలిగిస్తుంది. నిర్మాతలు ఆచితూచి మీరు ఏదైనా సబ్జెక్ట్ తీసుకునేటప్పుడు దీని మీద ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎంత పెడితే నాకు ఎంత వస్తుంది అనే అంచనా తీసుకుని అప్పుడు మీరు ప్రొడ్యూసింగ్ చేసినట్టయితే లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే డైరెక్టర్లకు మీరు ప్రతి ఒక్క ప్రాజెక్టు యాక్సెప్ట్ చేయకుండా కథను బట్టి కానీ లేదా మీ అనుభవాన్ని బట్టి కానీ తీసుకున్నట్టయితే మంచి పేరు తెచ్చుకునే అవకాశం కనబడుతోంది. వ్యవసాయదారులకు పంటల కోసము ప్రభుత్వ సహాయం మీరు అర్థించినట్టయితే సమయానికి వచ్చే అవకాశం ఉంది. పాత రుణాలు అలా కంటిన్యూ అవుతూనే కొత్త రుణాలు చేయవలసిన అవసరం ఏర్పడుతోంది. అది జాగ్రత్తగా చూసుకుని అవసరమా కాదా అనే యోచన చేసుకోండి. కొన్ని కొన్ని పంటలు నష్టం వచ్చే అవకాశము చీడపీడల వల్ల కావచ్చు, లేదా పశుపక్షాదుల వల్ల కావచ్చు, కీటకాల వల్ల కావచ్చు. కాబట్టి వాటిని ఎలా నివారించాలి అనే అంశాన్ని ప్రతి ఒక్క రైతు జాగ్రత్తగా పరిశీలన చేసుకోండి. అయితే కొత్త నూతన వ్యవసాయ విధానాన్ని ఇప్పటి నుంచైనా మీరు అవలంబిస్తే మంచి దిగుబడి వస్తుంది. కొన్ని కొన్ని పంటలకు మంచి దిగుబడితో పాటు అధిక రేటు వచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది. కౌలుదారులకు, నర్సరీ పౌల్ట్రీ రంగం వారికి, ఆక్వాకల్చర్ వారికి, వాణిజ్య పళ్ళ తోటలు వేసిన వారికి విశేషమైన లాభాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. అయితే చేతి వృత్తుల వాళ్ళకి కనుక చూసినట్టయితే కొన్ని చేతి వృత్తుల వాళ్ళకి నష్టం వాటిల్లే అవకాశము, కొన్ని చేతి వృత్తుల వాళ్ళకి విశేషమైన ధనలాభము వచ్చే అవకాశము, లాభాలు వచ్చే అవకాశము గోచరిస్తోంది. అయితే మీరు చేయవలసిన పని ఏంటంటే అది ఎక్కడ, ఎందుకు ఇలా నష్టం వస్తోంది, ఏమైనా కొత్త మార్పులు చేయాలా లేదా కొత్తగా ఏదైనా ప్రారంభించాలా అనే అంశాన్ని ఈ చేతి వృత్తుల వాళ్ళు కనుక చూసుకున్నట్టయితే ఆ నష్టాన్ని దాటే అవకాశం కనబడుతోంది. అయితే స్త్రీలకు కనుక చూసినట్టయితే ఈ రాశిలో ఉండే స్త్రీలకు ఆరోగ్య భంగం కనబడుతోంది, మానసిక అశాంతి కనబడుతోంది. మిగతా రంగాల్లో ఉన్న వాళ్ళకి ఒకంత అపకీర్తి, అపనిందల పాలయ్యే అవకాశం స్త్రీలకు గోచరిస్తోంది. సంతానపరంగా కూడా మీకు మనోవ్యాకులత, మనోవ్యధ వచ్చే అవకాశము. సంతాన ప్రయత్నాలు చేసుకునేటప్పుడు జాగ్రత్త, జాతక పరిశీలన చేయించుకుని అప్పుడు మీరు సంతానం కోసం ప్రయత్నం చేయండి. వివాహ ప్రయత్నం చేసేవారు ప్రథమార్థంలో వదిలేయండి, ఏ ప్రయత్నాలు చేయకండి. ద్వితీయార్థంలో కనుక మీ పేరు బలాన్ని చూపించుకుని అప్పుడు కనుక వివాహ ప్రయత్నం చేస్తే మంచి ఫలితాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. అయితే ఎన్ఆర్ఐలకు చూసినట్టయితే ఆర్థిక పరిస్థితిలో విపరీతమైన మెరుగుదల కనపడుతోంది. పాత అప్పులు తీర్చుకుంటారు. కొత్తగా మీరు ఏది కొనుక్కోవాలన్నా కొనుక్కునే అవకాశము ఈ మాసంలో కనపడుతోంది. అయితే రాజకీయ పరంగా చూసినట్టయితే రాజకీయ పరంగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ మాసము చక్కని ఫలితాలు ఇస్తోంది. కొత్త మిత్రులు యొక్క సహాయము మీకు అందుబాటులోకి వస్తుంది. కానీ గోప్యత పాటించండి. ప్రజల యొక్క మన్నన మరింత మీరు పొందాలి. దీనివల్ల అధిష్టానంలో కూడా మీ పేరు ప్రఖ్యాతలు పెరిగే అవకాశం గోచరిస్తోంది. ఇచ్చిన మాటను తప్పనిసరిగా నిలబెట్టుకోండి. ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన పరిహారాలు, సూచనలు: ప్రతి బుధవారము వినాయకుడికి సంబంధించినటువంటి ఆలయ దర్శన, ఇంట్లో పూజ, ఆ స్వామివారికి గరికమాల తప్పనిసరిగా సమర్పించుకోండి. ఏవైనా ధనపరంగా బ్లాకేజెస్ ఉన్నా, కెరీర్ పరంగా బ్లాకేజెస్ ఉన్నా, వ్యాపార పరంగా నష్టాలు ఉన్నా, రాజకీయ పరంగా ఇబ్బందులు ఉన్నా కానీ అవి తీరిపోయే పరిస్థితి గోచరిస్తోంది. ఆర్థిక సహాయ సంబంధాల కోసము మీరు ఏదైనా ఒక చారిటీకి కానీ లేదా వృద్ధాశ్రమానికి కానీ మీ యథాశక్తి సేవ చేయడం కానీ లేదా ధనాన్ని ఇవ్వడం కానీ చేసినట్టయితే కనుక మెరుగైన ఫలితాలు పొందవచ్చు. అయితే మీరు ఏ కీలకమైన పనికి వెళ్ళాలన్నా పసుపచ్చని వస్త్రాలు ధరించుకుని వెళ్ళినట్టయితే కనుక చక్కని అనుకూలమైన ఫలితాన్ని పొందే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన ఫలితము, పరిహారాలు, సూచనలు. నమస్తే.